ఇప్పుడు నేను ఇంకొక కొత్త compost తయారు చేసుకుంటాను. ఇది గానుగాకులు, ఎండని గానుగాకులు మనకి చెట్లు దొరుకుతాయి కదా, అలాంటివన్నీ తీసుకొచ్చి ఇలా ఈ కుండలో వేసుకున్నాను. ఫస్ట్ ఒక లేయర్ గానుగాకు వేసాను. తర్వాత మట్టి పశువుల ఎరువు కలిపిన వేసుకుని దానిపైన గానుగాకు ఎండినవి అలా లేయర్గా 2-3 లేయర్స్ వేసాను నేను. మా ఇంటి ముందు ఉన్న kanuga chettu తీసేస్తే అది ఆ ఆకులు తెచ్చుకుని వేసుకున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. గానుగాకులు చాలా మంచిది మొక్కలకి. ఏ విధమైన పెస్ట్ కానీ అలాంటివి వేరు కుళ్ళు తెగుడు కానీ, వేర్లు కుళ్ళిపోతూ ఉంటాయి కదా, అలాంటివి వచ్చినప్పుడు నెమటోడ్స్ కానీ అలాంటివి ఏమి రాకోకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది నేను ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాను ఈ మధ్య నేను. ఇది బాగా యూజ్ అవుతుంది మొక్కలకి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది ఒక 20-25 డేస్లో ఇది మంచి compost అయిపోతుంది. దీనిపైన పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను కొద్దిగా నేను, దానివల్ల త్వరగా compost అయిపోతుంది. ఆకులు చూశారు కదా, ఇవి పశువుల ఎరువుతో కిచెన్ కంపోస్టే కాకుండా గానుగ ఆకులతో కూడా మనం ఒట్టి ఓన్లీ ఆకులతో కూడా మనం compost చేసుకోవచ్చు. ఒకవేళ మనకి పేడ, పశువుల ఎరువు ఇంకా కిచెన్ compost ఇష్టం లేని వాళ్ళు ఎండుటాకులతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా గానుగ ఆకు అయితే చాలా హెల్ప్ అవుతుంది మొక్కలకి. ఏ విధమైన చీడపీడలు లేకోకుండా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఇది ఒక రేర్ compost అనమాట, చాలా తక్కువ మంది చేసుకుంటారు. ఇది కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి.